హాయ్ అండి, ఈరోజు కమ్మనైన ఉల్లిగడ్డ కోడిగుడ్ల కూర వండుకుందాము. ఉల్లిగడ్డ కోడిగుడ్ల కూర ఎట్లా వండుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నది చూపిస్తా. నేను కొంచెం ఎక్కువనే వండుతాను, అందుకే రెండు స్పూన్ల నూనె అయితే పోసిన. ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు అయితే ఎక్కువనే కట్ చేసుకున్నాను నేను, ఎందుకంటే ఈ ఉడికి కొంచెమే అవుతుంది, దగ్గర ఉడకాలి కదా. పసుపు వేసుకుందాము. ఈ ఉల్లిపాయలన్నీ దగ్గరికి వచ్చేదాకా వేంపుకోవాలి. ఇట్లా ఈ ఉల్లిపాయ దగ్గర ఉడికినాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొద్దిసేపు వేగాలి మంచిగా దూరగా. ఇది కూడా దూరగా వేగినప్పుడే మంచిగా ఉంటుంది. ఇట్లా దగ్గరికి ఉడికినాక ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఒక చెంచా అయితే వేసిన చూద్దాం, టేస్ట్ చూసినాక వేసుకుందాము. కారం అయితే రెండు చెంచాలు వేసుకుందాము, ఎందుకంటే ఉల్లిగడ్డ తీయ తీయగా వస్తుంది, కొంచెం ఎక్కువ వండుతాను కదా నేను, అందుకే రెండు చెంచాలు అయితే సరిపోద్ది. ఇదంతా కూడా ఉడకాలి, ఉప్పు కారం కూడా. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొట్టి పూసుకోవాలి. ఎన్నైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే ఒక నాలుగు వేస్తున్నా కోడిగుడ్లు. ఇది కొద్దిసేపు కలపకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వేంపిన ధనియాల పొడి వేసుకుందాము, కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు కలుపుకుందాము. ఎట్లుందో చూద్దామా, ఎట్లుంటుంది. ఇట్లా వండుకున్నప్పుడే ఎగ్గు తిన్న ఫీలింగ్ ఉంటుందండి, లేకుంటే ఉండదు. అంత సున్ను సున్ను చేసుకున్నాక తిన్నట్టు అనిపించేది. అందుకే ఉల్లిగడ్డ మొత్తం ఉడికినాక ఎగ్గు కొట్టి పోసుకోవాలి. బాయ్ అండి, ఉంటానండి.